మన దేశంలో న్యాయ వ్యవస్థ డబ్బున్న వాళ్ళ కోసం, అధికారం ఉన్న వాళ్ళ కోసం మాత్రమే అని చెప్పడానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారి మీద గులకరాయి విసిరేశాడు అని చెప్పి వేముల సతీష్ అనేటువంటి ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి యువకుడు, 19 ఏళ్ల యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటన ఏప్రిల్ 13వ తేదీన జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసింది ఏప్రిల్ 15వ తేదీన, అంటే దాదాపు 6 వారాలైంది. ఇంతవరకు అతనికి బెయిల్ రాలేదు కోర్టులో. నిన్న కూడా దీని మీద విచారణ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయరు తీవ్రంగా వ్యతిరేకించాడు బెయిల్ ఇవ్వడాన్ని. హీనస్ క్రైమ్ అన్నాడు. హీనస్ క్రైమ్ అంటే ఒక ఈవిల్ క్రైమ్, ఒక దురాగతం. ఒక గులకరాయి విసిరేయడం అనేది ఒక పెద్ద దురాగతం కింద ప్రభుత్వ లాయరు ప్రజెంట్ చేశాడు. మరి కోర్టు వారు కూడా బహుశా దాన్ని పరిగణలోకి తీసుకున్నారు. ఇంతవరకు ఆ కుర్రవాడికి బెయిల్ ఇవ్వలేదు. అదే సమయంలో ప్రజాస్వామ్యం మీద గులకరాయి వేస్తే, గులకరాయి కాదు బండరాయి వేస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అసలు అరెస్టే చేయవద్దు అని చెప్పి ఏపీ హైకోర్టు వారు ముందస్తు బెయిల్ ఇచ్చారు. సో సమాజానికి ఏది ఎక్కువ నష్టం, ఏది యాక్చువల్గా హీనస్ క్రైమ్, అతిపెద్ద దురాగతం? ఒక కుర్రవాడు ఒక రాయి విసిరేయడమా? ముఖ్యమంత్రి మీదే కావచ్చు, కానీ ఒక కుర్రవాడు రాయి విసిరేయడం వెనక నిజంగా ఏమన్నా పెద్ద కుట్ర ఉంటుందా? ఆకతాయిగా చేశాడా? నిజంగా కనుక చేసి ఉంటే అది తప్పే, తప్పు కాదు అని చెప్పి ఎవరు అనలేరు. అయితే దాని యొక్క ఇంటెన్సిటీ ఏమిటి, ఏ స్థాయి తప్పది? అదేమో హీనస్ క్రైమ్ అని చెప్పి కోర్టులో చెప్తారు ప్రభుత్వ లాయరు. వేరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి అదే ప్రభుత్వ లాయర్ గారు చాలా లైట్గా మాట్లాడతారు. అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయకపోతే రేపు కౌంటింగ్ సక్రమంగా జరగదు అనే మాట ఆయన అనరు. వేరే వేముల సతీష్ అనేటువంటి యువకుణ్ణి, ఒక అత్యంత పేదరికంలో బతుకుతున్న ఒక యువకుణ్ణి, ఒక వెనుకబడిన వర్గానికి చెందినటువంటి యువకుణ్ణి మీ రాజకీయ ప్రయోజనాల కోసం అతన్ని బలి చేసి జైల్లో పెడితే, అతన్ని మీరు వదిలిపెడితే సాక్షులను ప్రభావితం చేస్తాడట. ఎవరు? వేముల సతీష్ అనేటువంటి ఒక 19 ఏళ్ల కుర్రవాడు సాక్షులను ప్రభావితం చేస్తాడట ముఖ్యమంత్రి మీద రాయి విసిరేసిన ఘటనలో అని ప్రభుత్వ లాయర్ గారు వాదించారు. వేరేజ్ ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి అధికార పార్టీ ఎమ్మెల్యే విషయంలో మాత్రం మరి అదే అధికార పార్టీ నియమించినటువంటి లాయర్ గారు అక్కడ పిన్నెల్లి గారి వల్ల చాలా ప్రమాదం ఉంటుంది సమాజానికి, మీరు ఆయన అరెస్ట్ చేయకుండా బయట పెడితే రేపు కౌంటింగ్ రోజున కూడా అల్లర్లు అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది అనే మాటలు ఏమీ మాట్లాడడం. చూసారా ఎంత తేడానో? ఆ కుర్రవాడి బెయిల్కి సంబంధించి ఇప్పటికీ చాలాసార్లు విచారణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ మే 27వ తేదీకి వాయిదా వేశారు. అంటే ప్రజాస్వామ్యాన్ని ఎంత దెబ్బకొట్టినా పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేక అధికార పార్టీ నాయకుల్ని పల్లెత్తు మాట అన్నా, చిన్న రాయి వేసినా సరే అది హీనస్ క్రైమ్. ఈవెన్ మన జ్యుడిషియరీ, మన న్యాయ వ్యవస్థ కూడా అవును అని తల ఊపుతోంది.